అంశం. సో గతంలో కూడా ఏది ధరల స్థిరీకరణకు సంబంధించి ఆ ప్రభుత్వం చేసింది ఏంటి, ఈరోజు మీరు చేస్తున్నది ఏమిటి, కనీసం అంచనాలు కూడా అందుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం అన్నది ఒకటైతే కనుక చాలా అంశాలు దీంట్లో వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కానీ దానికి 6,300 కోట్లే కేటాయించారు. అసలు ఏ మూలకు వస్తుంది? రైతులు 54 లక్షల మంది రైతులు సాయం కోసం ఎదురు చూస్తుంటే కేంద్రం ఇచ్చేటువంటి ఏదైతే గ్రాంట్ ఉంటుందో ఆ గ్రాంట్తో కల్పిస్తామనడం ఎంతవరకు సమంజసం? ఎక్స్పెక్టేషన్స్కి ఎక్కడా రీచ్ కాలేదు ఈ బడ్జెట్ అన్నది వినిపిస్తున్నటువంటి విమర్శలు ప్రతిపక్షాల నుంచి. ఏం చెప్తారు ద్వారపురెడ్డి గారు?
గుడ్ ఈవినింగ్ శ్రీకాంత్ గారు, అలాగే బాజీ గారు, మల్లికార్జున్ గారు, అలాగే మా ycp నాయకులు
రేగ లక్ష్మణరావు గారు.
లక్ష్మణరావు గారు. సరే, అదే అందరికీ నమస్కారం. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నవాళ్ళు మెయిన్గా ycp వాళ్ళు ఏం మాట్లాడుతున్నారేమో తెలియటం లేదు. అంకెల్ గారడి అంటారు, లేకపోతే బొత్స సత్యనారాయణ గారు ఒకటి కామెంట్ చేస్తారు, లేకపోతే మన బుగ్గన్న గారు ఒకటి కామెంట్ చేస్తారు. They are in the opposition. ఎంత మంచి బడ్జెట్ నైనా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారంటే వాళ్ళకి లోకస్ స్టాండ్ ఉండదు. కామెంట్ చేయాలా, క్రిటిసైజ్ చేయాలా. క్రిటిసిజం లో కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉంటే బాగుండేది. ఆ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం లేదు. ఇవాళ 3,22,359 కోట్లతో both micro level and macro level, clear గా చెప్తున్నాను sir, micro level and macro level అన్ని కూడా, అన్ని సెక్షన్స్ కూడా అందరినీ కూడా చూసి, ఆఖరికి చిన్న ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ దగ్గర నుంచి, అక్కడి నుంచి వృద్ధుల దగ్గర నుంచి, దివ్యాంగుల దగ్గర నుంచి ఎవరికి కూడా వెల్ఫేర్ అంటే నిజంగా రియల్ టర్మ్ లో వెల్ఫేర్ ఉంది. అలాగే డెవలప్మెంట్ తీసుకున్నా మా ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పింది కరెక్ట్ కదండి. ఆ రోజు హిరోషిమా నాగసాకిలో ఎప్పుడైతే అణుబాంబు వేస్తే కొన్ని సంవత్సరాలు అక్కడ జపాన్ కుదేలైపోయిందో, అదే పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఆ విధంగా విధ్వంసం చేశారు. అంచేతనే ఇవాళ వాటన్నిటిని రికన్స్ట్రక్షన్ బోత్ వెల్ఫేర్ డెవలప్మెంట్ చూస్తూనే ఇవాళ అమరావతిని కానీ పోలవరాన్ని కానీ వీటన్నిటినీ కూడాను నేను ఒకటే చెప్తాను, వీళ్ళు 80 లక్షల రైతులు ఉన్నారు, 20,000 లెక్క వేస్తే అంటే వీళ్ళు లెక్కలేటండి, ఇవి వీళ్ళు లెక్కలేటి. వాళ్ళేనా ఎన్యూమరేషన్ చేశారా రైతుల్ని? ఎన్యూమరేషన్ చేశారా? నేను అడుగుతున్నా లక్ష్మణరావు గారిని, 80 లక్షలు అంటే వీళ్ళు 80 లక్షలు అంటే అయిపోద్దా? మేము చెప్తున్నాం, తల్లికి వందనంలో ప్రతి స్టూడెంట్ కి ఇస్తాం, అలాగే ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవలో ఖచ్చితంగా 20,000 ఇస్తాం, అందులో ఏమాత్రం ఇది లేదు. ఇప్పుడే రోడ్ మ్యాప్ వేసాం, రోడ్ ఎక్కుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బడ్జెట్ నుండి అన్ని స్టార్ట్ అవుతాయి. వీళ్ళలాగా మధ్యలో వదిలేం. వీళ్ళ నవరత్నాలు లాస్ట్ 1 year నవరత్నాలు ఏం చేశారు? ఎవరికి ఏమీ ఇవ్వకుండా వదిలేశారు.
కూడా ఆగిపోయాయి.
బట్ ఈ కేటాయింపులు ఎట్లా చేస్తారు, ఎక్కడి నుంచి సేకరిస్తారు అన్నది కూడా ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. చాలా వరకు 50 లక్షల మంది గత ప్రభుత్వంలో 50 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినాం.
ఇప్పుడు ప్రతిదానికి నేను క్లారిటీ ఇవ్వగలనండి. ఇప్పుడు అమరావతికి
మరి ఈసారి మాత్రం మీరు అంత ఇవ్వలేకపోతున్నారు. రైతుల సంఖ్య తగ్గిస్తున్నారా, బడ్జెట్ లేదని ఒప్పుకుంటున్నారా, లేదంటే గత ప్రభుత్వం చేసినటువంటి మిస్టేక్ ని ముందేసి మేము చేయలేకపోతున్నాం అని అరకొర నిధులు కేటాయిస్తున్నారా అన్నది ఇక్కడ ప్రశ్న.
అది కాదు, ఇప్పుడు 80 లక్షలు అని చెప్తున్నారు, మీరు 50 లక్షలు అంటుంటే అసలు ఇందా మల్లికార్జున్ గారు చెప్పారు, మళ్ళీ నేను రిపీట్ చేయను. 3,22,000 కోట్ల బడ్జెట్ అంటే ఇంకా నిధులు లేవంటుంటే వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు 50 లక్షలకి ఇస్తారట, మేము 80 లక్షలకి ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. అసలు ఈ ఎన్యూమరేషన్ ఎంతవరకు కరెక్ట్? 48,340 కోట్లు వ్యవసాయ బడ్జెట్ కేటాయిస్తే అత్యంతంగాను ఫార్మర్ ఫస్ట్, ఫార్మర్ ఫస్ట్ అని ఇవాళ రైతుకు ముందు పెట్టాలని పెట్టి ఆ విధంగా చేస్తా ఉంటే ఆ విషయాన్ని చేస్తున్నారు. మేము సూపర్ సిక్సే కాకుండా కూడా మిడ్ డే మీల్స్ పెడతా ఉన్నాం. అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఇచ్చిన హామీల కన్నా ఎప్పుడు పడితే అప్పుడే అన్నా క్యాంటీన్లు వాళ్ళు మూసేశారు, మేము అన్నా క్యాంటీన్లు తిరిగి పెట్టాం. వీటన్నిటికి సమాధానాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఏమైనా మీకు వర్క్ కన్స్ట్రక్షన్ ఏమైనా ఆగిందా? వాళ్ళు ఏం చేశారు? రోడ్లు కూడా గుంతలు చేసేశారు. ఏం చేశారు వాళ్ళు? పెర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఏమైనా చేశారా? గ్రోత్ ఏదైనా ఉందా? ఇవాళ అమరావతిని ఒక గ్రోత్ ఇంజిన్ గా పెట్టాం. వ్యవసాయంలో 11 పంటలు గ్రోత్ ఇంజిన్ గా తీసుకొస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కటి నేను అందుకే అంటున్నాను, నేను ఏ ఒక్కరిని ఫిషర్మెన్ ఆ ఏదైతే డిస్టర్బింగ్ సీజన్ లో ఉందో అది డబుల్ చేసాం, 20,000 ఇస్తా ఉన్నాం.
రైట్,
ఇవన్నీ కూడా సూపర్ 6 లో లేవు, కానీ ఇప్పుడు బడ్జెట్ లో పెట్టాం. ఫిషర్మెన్ గురించి ఇప్పుడు 20,000 మేము ఇస్తాం.
వస్తా, ఒక నిమిషం వస్తా. యా, వస్తా ద్వారపురెడ్డి గారు, వస్తా, మీ దగ్గరకు వస్తా.
చెప్పండి.
బిఫోర్ that Sheikh bhaji గారు, congress పార్టీ.